پڪا ورو پڪا ورو جي جهڙا پڪا ورو 1.7 نه ڪر ان کي هللو آءُ نا سئڙا

నేని కమహాత పరాశక్తి దేవా స్తోత్రమునైన మహా కృప చేత అలంకరించబడి అనేక ప్రతి ఒక్క అడుగు కూడా నిర్వేషిస్తున్న వైనానివట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా నీ సన్నిధిలో నీ బిడ్డను ప్రభువా అనేక తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించును గాక ఆ ఎవరి గురించి ఏం యొక్క నాయకందరికి వారి కుటుంబీకులకు అనద ರಾಜಶೇಖರ ರೆಡ್ಡಿ ಬಿಡ ವೈಎಸ್ ಶರ್ಮಿಲಾ ರೆಡ್ಡಿ ಆಂಧ್ರ ರಾಷ್ಟ್ರ ಕಾಂಗ್ರೆಸ್ ಕಮಿಟಿ ಅಧ್ಯಕ್ಷರಾಗಲಾ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఘాటు వద్ద రాజశేఖర రెడ్డి గారికి అర్పించి రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వా ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే ఈరోజు రాజశేఖరరెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అన్న కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలన్నా ప్రాణంతో సమానం ఆ సిద్ధాంతాల కోసం రాజశేఖర్ రెడ్డి గారు ఎంత దూరమైనా వెళ్ళేవారు ఈరోజు మన భారతదేశంలో సెక్యులరిజం అన్న పదానికి ప్లూరలిజం అన్న పదానికి అసలు అర్థమే లేకుండా పోయింది రాజ్యాంగానికి గౌరవం లేకుండా పోయింది ఇవన్నీ మళ్ళీ నెలకొనాలి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నిలబడాలి భారతదేశానికి మంచి జరగాలి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ సిద్ధించాలి అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ఆ సిద్ధాంతాల కోసం ఆఖరి వరకు నిలబడతానని రాజశేఖర రెడ్డి గారి కోరుకున్నట్టుగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు నా పోరాటమే కాదు ఇక్కడ ఏ ఒక్కరి పోరాటం కూడా ఆగదని మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ సంతోషంగా తెలియజేస్తున్నాం దాదాపు యాభై ఐదు సంవత్సరాల కిందట పులివెందులు రావడం జరిగింది అప్పటి నుంచి ఆ కుటుంబం మా కుటుంబం ఒకటే మాటగా ఒకటే బాటగా మధ్యలో కొన్ని రోజులు రాజకీయ విభేదాలు కొన్ని ఉన్నా ఆత్మీయ అనుబంధం ఎక్కడికి పోలేదు షర్మిల షర్మిలమ్మ నాకు మేనగోడలే కాక నాకు కూతురు లేరు నా కూతురు లాంటిది వరుసకి కోడలైనా మేము ఒక కుటుంబ సభ్యురాళ్ళాగా కూతురులాగానే ప్రేమిస్తాము ఆవిడ్ని ఆవిడ పిల్లల్ని కూడా దివంగత మహానేత ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి ఒక దుక్సూచిలాగా ఒక నావికుడిలాగా తనదైన ప్రత్యేకమైన ముద్ర వేసి పేదలకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టిన రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీ అందరి ముద్దుల బిడ్డ మమ్మల్ని అందరినీ మా అందరికీ మార్గదర్శకంగా ఉండి మమ్మల్ని నడిపించమని మా ఏఐసి రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు మాకు నాయకత్వం వహించమని అడిగారు ఆవిడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడటానికి కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యుదయ భావాలని ఆవిడ మనస్ఫూర్తిగా స్వీకరించి ఈవేళ ముందడుగు వేస్తూ ఉంది వారి తండ్రి గారి ఆశీస్సులే కాకుండా మీ అందరి అడుగు అండదండలతో ముఖ్యంగా పులివెందుల ప్రజలు కడప ప్రజలు రాయలసీమ ప్రజలే కాకుండా రాయ రాజశేఖర రెడ్డి గారి ఆత్మాభిమానులు రాష్ట్రం అంతా దేశమంతా ప్రపంచంలో నలుగుబంలో కూడా ఉన్నారు వారి అందరి యొక్క ఆశీస్సులతోటి వారి అందరి యొక్క అందదండలతోటి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో పునరుజ్జీవింపజేసి కాంగ్రెస్ పతాకాన్ని ఎగరవేయడానికి సంకల్పం సిద్ధించిన తీసుకున్న వైఎస్ షర్మిలా గారికి మనం అందరం జేజేలు పలుకుతూ జోహార్ వైఎస్ఆర్ షర్మిలమ్మ రాజశేఖర్ రెడ్డి అన్న చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ఈ భారతదేశ ప్రధానిగా చేయాలి అనేటువంటి మాట నిలపడానికి కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాకుండా అధిష్టానం ఈ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుల్డు పోసుకోవాలి రాజశేఖర్ రెడ్డి గారు రెండు సార్లు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి దోహదపడ్డారు మళ్ళీ అటువంటి బాధ్యత షర్మిలమ్మ తీసుకోవాలి అని ఈరోజు ఆమెకు బాధ్యత అప్పజెప్పినారు చెప్పినారు మేము మనస్ఫూర్తిగా వెల్కమ్ చేస్తూ ఉన్నాం ఆమె పిసిసి అధ్యక్షరాలుగా ఈ రాష్ట్రం కేంద్రానికి అమౌంట్ పోదు రాష్ట్ర ప్రజలు బానిసలు కాదు కేవలం కొన్ని పార్టీలు బానిసలు కావచ్చు కానీ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలపాలి ఈ రాష్ట్రం యొక్క హక్కులు సాధించుకోవాలి ఎర్ర కోట మీద రాహుల్ గాంధీ గారు ఆగస్టు పదహైదవ తేదీన జెండా ఎగరవేయాలి ప్రధానిగా దానికోసం ఆమె అడుగు ముందుకు వేశారు రాజశేఖర్ రెడ్డి అన్న ఆశీస్సులు పొందాలి అని మమ్మల్ని కూడా అందరినీ ఇక్కడ తీసుకొచ్చినారు వేలాది మంది ఇక్కడికి వచ్చినారు చర్మిలమ్మ గారు విడపలపై ఆమె రేపు పొద్దున పిసిసి అధ్యక్షులుగా ప్రమాణ సింఘం చేయడానికి వచ్చినాడు ఆయన మా గురు నాకు గాడ్ ఫాదర్ రాజేఖరెడ్డి అందుకు ఆమె వెంట నేను వచ్చిన ఆమె ఖండు చేసింది మా ఛాయ శక్తుల కృషి చేసి షర్మిలమ్మ గారి వెంట ఉంటాం